హలో ఫ్రెండ్స్, Tech Guide for You ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఇరవై వేల లోపు అందుబాటులో ఉన్న బెస్ట్ మొబైల్ ఫోన్లు గురించి మాట్లాడుకుందాం. ఈ లిస్ట్లో ఉన్న ఫోన్లు పేపర్ మీద మాత్రమే కాకుండా రియల్ యూజ్లో కూడా చాలా బాగా పర్ఫామ్ చేస్తున్నాయి. కాబట్టి వీడియో ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి. Mobile one, Poco X seven five G. ఈ phone one point five K AMOLED డిస్ప్లేతో వస్తుంది, వన్ ట్వంటీ హర్ట్జ్ రిఫ్రెష్ రేట్తో. Processor MediaTek Dimensity seven three hundred Ultra. Camera సెటప్లో fifty megapixel primary camera, eight M P ultrawide, two M P macro camera ఉంటాయి. Battery capacity five thousand five hundred m A h, forty five watt fast charging సపోర్ట్తో వస్తుంది. పర్ఫార్మెన్స్ సైడ్లో సూపర్ స్మూత్గా ఉంటుంది. గేమింగ్కి కూడా పర్ఫెక్ట్. కెమెరా క్వాలిటీ కూడా మంచి లెవెల్లో ఉంటుంది. ఒక్కొక్క వేరియంట్ ఆధారంగా ధర సుమారు పంతొమ్మిది వేల రూపాయలుంటుంది. Mobile two, Motorola G eighty six Power five G. ఈ ఫోన్ పవర్ మరియు పర్ఫార్మెన్స్పై ఫోకస్ చేసింది. ప్యూర్ ఆండ్రాయిడ్ యూఐతో ఉంటుంది, ఫైవ్ జీ సపోర్ట్తో. బ్యాటరీ లైఫ్ చాలా బాగుంటుంది. రెగ్యులర్ యూజ్లో రెండు రోజులు ఈజీగా ఉంటుంది. యూజర్ ఎక్స్పీరియన్స్ స్మూత్గా ఉంటుంది. కెమెరా యావరేజ్ లెవెల్లో ఉంటుంది, కానీ పర్ఫార్మెన్స్ స్టేబుల్గా ఉంటుంది. ఒక్కొక్క వేరియంట్ ఆధారంగా ధర సుమారు పద్దెనిమిది వేల రూపాయలు ఉంటుంది. Mobile three, C M F by Nothing Phone two Pro. Design సైడ్లో ఈ ఫోన్ చాలా స్టైలిష్గా ఉంటుంది. Processor Dimensity seven thousand three hundred Pro use చేశారు. డ్యూయల్ ఫిఫ్టీ ఎంపీ కెమెరా సెటప్తో six point seven inch AMOLED డిస్ప్లేతో వస్తుంది. Battery five thousand m A h, thirty three watt fast ఛార్జింగ్తో support చేస్తుంది. Camera performance super. Nothing బ్రాండ్కి తగ్గట్టు ప్రీమియం డిజైన్ ఉంటుంది. ఒక్కొక్క వేరియంట్ ఆధారంగా ధర సుమారు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలుంటుంది. Mobile four, Samsung Galaxy A thirty five five G. Samsung phones అంటే మనకి కాన్ఫిడెన్స్ ఉంటుంది కదా. ఈ A thirty five five G phone good display, strong software సపోర్ట్తో వస్తుంది. వన్ యూఐతో రన్ అవుతుంది. అప్డేట్స్ లాంగ్ టర్మ్గా వస్తాయి. కెమెరా మరియు డిస్ప్లే రెండూ క్వాలిటీగా ఉంటాయి. సాఫ్ట్వేర్ స్టెబిలిటీ శాంసంగ్ ఫోన్స్కి ప్లస్ పాయింట్. ఒక్కొక్క వేరియంట్ ఆధారంగా ధర సుమారు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలుంటుంది. Mobile five, realme P three Pro five G. Realme నుండి వచ్చిన ఈ ఫోన్ ఫైవ్ జీ సపోర్ట్తో గుడ్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది. డైలీ యూజ్, గేమింగ్ రెండుకి సూట్ అవుతుంది. డిస్ప్లే బ్రైట్గా ఉంటుంది. కెమెరా డీసెంట్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది. Value for money phone. Design స్టైలిష్గా ఉంటుంది. యూఐ స్మూత్గా ఉంటుంది. ఒక్కొక్క వేరియంట్ ఆధారంగా ధర సుమారు పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఉంటుంది. Mobile six, Vivo T four five G.
Vivo T four five G phone budget five G సెగ్మెంట్లో మంచి చాయిస్. డిస్ప్లే మరియు కెమెరా డీసెంట్ పర్ఫార్మెన్స్ ఇస్తాయి. వివో యూఐ స్మూత్గా ఉంటుంది. డైలీ యూస్కి చాలా కంఫర్టబుల్. కెమెరా ఒక రేంజ్లో ఉంటుంది. లుక్ ప్రీమియంగా ఉంటుంది. ఫోన్ హ్యాండిల్ చేయడం ఈజీ. ఒక్కొక్క వేరియంట్ ఆధారంగా ధర సుమారు పదిహేడు వేల రూపాయలు ఉంటుంది. Mobile seven, iQOO Z ten five G. Gaming లవర్స్కి perfect phone ఇది. Snapdragon seven S Gen three ప్రాసెసర్తో one twenty hertz AMOLED డిస్ప్లేతో వస్తుంది. Battery seven thousand three hundred m A h, చాలా పెద్ద బ్యాటరీ. గేమింగ్ మరియు మల్టీ టాస్కింగ్ రెండులో టాప్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది. డిస్ప్లే క్వాలిటీ రిచ్గా ఉంటుంది. ఒక్కొక్క వేరియంట్ ఆధారంగా ధర సుమారు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలుంటుంది. Mobile eight, Motorola G ninety six five G. Moto నుండి మరొక decent phone G ninety six five G. Clean Android ఎక్స్పీరియన్స్తో, good battery బ్యాకప్తో వస్తుంది. లైట్ యూసేజ్కి పర్ఫెక్ట్ ఆప్షన్ ఇది. సాఫ్ట్వేర్ సైడ్లో సూపర్ స్మూత్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది. సింపుల్ మరియు రిలయబుల్ పర్ఫార్మెన్స్ ఉంటుంది. ఒక్కొక్క వేరియంట్ ఆధారంగా ధర సుమారు పదహారు వేల ఐదు వందల రూపాయలు ఉంటుంది. ఇవి మనం రికమెండ్ చేసిన ఇరవై వేల లోపు బెస్ట్ మొబైల్ ఫోన్లు. మీ ఫేవరెట్ ఫోన్ ఏంటి? కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు tech guide for you ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో ఇరవై ఐదు వేల లోపు బెస్ట్ కెమెరా ఫోన్ల లిస్టుతో కలుద్దాం. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి. ఇది మీ friend Tech Guide for You నుండి సైనింగ్ ఆఫ్.